ఇది ఆదిలాబాద్ జిల్లాలో మనం డీజీ ఆఫీస్లో రిక్వెస్ట్ చేసిన తర్వాత అంటే నక్షత్ర హాస్పిటల్ అక్కడ డాక్యుమెంట్స్ పెట్టిన తర్వాత ఇది ఈరోజు ఆరోగ్య భద్రతలో మనకి పోలీస్ ఫ్యామిలీస్కి అండ్ పోలీస్ వాళ్ళకి ఈ నక్షత్ర హాస్పిటల్ ఈరోజు అప్రూవ్ అయి అయిన అయినడం జరిగింది. దీంతో మన పోలీస్ పోలీస్ ఆఫీసర్స్కి, మెన్కి, వాళ్ళ ఫ్యామిలీకి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు డాక్టర్ గారు కూడా అదే చెప్పారు, వీళ్ళకి కూడా ఏమైనా ఇష్యూస్ ఉంటే మన దృష్టిలో తీసుకొస్తారు. మనం కూడా మెన్ అందరు ఇక్కడ వాడుకోవాలి. ఎందుకంటే ఈ ఆదిలాబాద్ జిల్లాలో, ఆసిఫాబాద్లో, మంచిర్యాలలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇక్కడ ఇది వేరే ఆరోగ్య భద్రతలో ఏం హాస్పిటల్ ఆల్రెడీ లేదు. సో ఇది వాళ్ళందరూ వాడుకుంటే వాళ్ళకి కూడా బెనిఫిట్ అవుతుంది కోరుకుంటున్నాను.